నమస్తే, నేను మీ శౌర్య. మరి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి వస్తుంది, చక్కగా అందరూ కూడా దీపావళి జరుపుకోవాలని ఆశిస్తూ, మరి దీపావళిని అసలు ఎలా జరుపుకోవాలి, ఎలా శుద్ధి చేసుకోవాలి ఇంటిని, అలాగే ఏ వస్తువులు ఏ రోజు తీసుకొచ్చుకోవాలి, ఎందుకంటే ఇది దాదాపుగా నాలుగైదు రోజులు నడిచే పండుగ మనందరికీ కూడాను. మరి ఈ సాంప్రదాయ పండుగను ఎలా చేసుకోవాలన్నది మనకి వివరించడానికి ఈ రోజు మనతో పాటు కెఎస్ రావు గారు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, దీపావళి వస్తుంది. మరి దీపావళి ఎలా చేసుకోవాలంటే ఒక్కొక్కరికి తెలుసు, సాధారణంగా దీపావళి చేసుకుంటారు క్రాకర్స్ తెచ్చుకొని ఇలా నా సాదాగాను. మీరు చెప్పేది అసలు మన సాంప్రదాయబద్ధంగానే ఎన్ని రోజులు దీపావళి పండుగ, ఏ తిథిలో పడుతుంది, ఆ అమావాస్య ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి, ఏ రోజు ఏమొస్తుంది, ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా వివరించండి.
అవును, తప్పకుండా. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. వాళ్ళ అందరి ఇల్లులు కూడా మరి రంగురంగుల దీపాలతో ఎలాగైతే మనం ఒక శోభావళిగా భావిస్తున్నామో అలాంటి అన్ని రకాల రంగులతో హంగులతో వారి యొక్క ఇల్లులు నిండిపోయి పరిపూర్ణంగా అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అయితే ఇక్కడ మనం దీపావళి పండుగ అనేది ఏంటంటే చాలామంది కంటే ఇప్పుడు గత బాగా ఇంకా వెనక్కి వెళ్తే కనుక ఈ దీపావళిలో ఎక్కువ మందికి తెలిసిందైతే నరక చతుర్దశి నాడు తలంటటం, తర్వాత ఏమంటాం స్నానం చేసి వచ్చాక ఒక స్వీట్ నోట్లో వేసుకోవటం, సాయంకాలం అవ్వగానే అంటే అదే రోజు ఒకవేళ అమావాస్య వస్తే సాయంకాలం మళ్ళీ మనం దీపాలు ఏమంటాం బాణసంచ కాల్చటం, మర్నాడు రోజు దీపావళి.
ఉమ్. ఉమ్. అవును.
ఈ రెండు రోజుల పండగ కానీ ఎక్కువ మందికి తెలుసు.
ఉమ్.
తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఇది మూడో రోజుగా ధనత్రయోదశి అనేది ఉంది.
ఉమ్.
కానీ ఇది ఏంటంటే నిజానికి దీపావళి పండుగ అనేది మనం ఒక లక్ష్మీదేవి కోసం ఎలాగైతే పరుగులు తీస్తున్నామో ఇదే దీపావళి పండుగ మన పెద్దల కోసం కూడా పరుగులు తీయాల్సిన పండుగ.
ఉమ్. ఉమ్.
అంటే గతించిన పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం కూడా మనం వందనాలు అర్పించవలసిన పండగ.
గతించిన పెద్దలు. ఉమ్. ఉమ్.
అందుకని ఇది ఐదు రోజుల పండగ. ఈ ఐదు రోజుల పండుగలో ఇప్పుడు ఏదైతే ధనత్రయోదశి ఉందో దానికి నాంది.
ఉమ్.
అంటే ఇవాళ మనం కేవలం లక్ష్మీదేవిని పూజించడం అనేది పెట్టుకున్నాం, కానీ మామూలుగా అయితే ఇది ఏమంటాం యమపంచకం అని ఈ రోజు నుంచి బిగిన్ అవుతుంది.
ఓకే.
ఈ ధనత్రయోదశి కానీ లేదా అదే రోజు ఒకవేళ ధన్వంతరి జయంతి వస్తే ధన్వంతరి జయంతి, ఇవన్నీ త్రయోదశి నాడే ఉంటాయి.
ఉమ్.
సరే, ఈసారి అయితే కనుక మనకి ఏమంటాం సూర్యోదయానికి లేదు తిథి త్రయోదశి అనేది.
ఓకే. ఉమ్.
సో అందుకని మర్నాడు రోజు ఆదివారం నాడు ఈ ధన్వంతరి జయంతి అనేది చేసుకోవాలి.
చేసుకో.
కానీ ఈ ధనత్రయోదశి మటుకు సాయంకాలం పూజకి ఇంపార్టెంట్ ఆ రోజు.
ఉమ్.
అందుకని సాయంకాలం ఉన్నది త్రయోదశి కేవలం శనివారం ఉంది.
ఉమ్.
అనుకోకుండా అదే రోజు మరి చేసుకునే వాళ్ళకి శని దోషం ఉన్న వాళ్ళకి ప్రదోషకాల శని త్రయోదశి అనేది కూడా ఉంది
ఓకే. ఓకే.
మనకి శనివారం నాడు.
ఉమ్.
అందుకని చక్కగా మనకి చెప్పాలంటే కనుక ఈ అన్ని రోజులు కూడా చాలా ఉపయోగకరమైన. అయితే ఇప్పుడు యమపంచకం ఎందుకన్నామంటే ఈ యమపంచకం అనే దాంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ త్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, తర్వాత వచ్చేప్పటికి దీపావళి అమావాస్య, తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది నాలుగో రోజు, దాన్ని బలిపాడ్యమి, ఐదో రోజు వచ్చేప్పటికి మరి భగినీ హస్త భోజనం అనుకోండి, యమ ద్వితీయ అనుకోండి, భాతృ ద్వితీయ అనుకోండి.
ఉమ్. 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 ఉమ్.
ఇవి మనకి ఐదు రోజులు ఇంపార్టెంట్.
ఓకే.
అక్కడితో మనకి ఈ యమ పంచకం అనేది ప్రారంభమవుతుంది ఐదు రోజులు కూడా.
ఉమ్.
ఈ ఐదు రోజులు కూడా అంటే కేవలం దీపావళి రోజే కాకుండా ఈ దీపం పెట్టడం అనేది అంటే దక్షిణానికి చూపిస్తూ, అంటే ఉత్తరంలో దీపం పెట్టాలి, దక్షిణాన్ని చూడాలి, దక్షిణాభిముఖంగా.
ఓ.
ఈ దీపం పెట్టడం వల్ల కూడా మన పెద్దలకి సద్గతులు లభిస్తాయని, వాళ్ళు పాపం దారి తెలియక చీకట్లో అల్లాడుతుంటే వాళ్ళకి వెలుగు చూపుతుందని చెప్పి మనం ఈ దీపాన్ని పెట్టడం అనేది ఉంది.
ఉమ్. ఈ దీపాన్ని. ఓకే. ఓకే.
సో మరి దీపం జనార్దన స్వరూపం, దీపం నారాయణ స్వరూపం, దీపం లక్ష్మీ స్వరూపం, స్వరూపం కాని దీపం లేదు, ఏదో ఒక దేవతా స్వరూపమే.
ఉమ్. ఉమ్. దేవతా స్వరూపం.
సో అందుకని ఖచ్చితంగా దీపం పెట్టడం అనేది మన వాళ్ళకి ఉత్తమ సద్గతులు లభింపజేయడానికి కూడా ఉంటుంది.
ఉమ్.
కనుక ఓపికన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ధనత్రయోదశి నుంచి ఆ యొక్క పూజ చేసుకోవడానికి ఎంత సంతోషంగా ఉరకలెత్తుతున్నాము, అదే రకంగా మరి మనం ఈ రకంగా కూడా ఒక దీపం పెడితే పోయేదేం లేదు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
సో అలా భక్తి శ్రద్ధలతో దీపం పెట్టడం అనేది ఇంపార్టెంట్.
ఉమ్.
సరే, కార్తీక మాసం అంతా మనం ఎలాగో పెట్టుకుంటారు, దీపాలు పెట్టుకునే పెట్టుకుంటారు, కానీ ఈ ఐదు రోజులు పెట్టే దీపం అనేది ముఖ్యంగా దక్షిణముఖంగా పెట్టేది మనకి చాలా అవసరం.
ఉమ్.
ఎందుకంటే మనం మళ్ళీ జాతకాల్లోకి వెళ్తే కనుక ఒక పితృశాపం అంట. ఈ పితృశాపం అనేది ఎంత ఎలా తగులుతుంది, పెద్దవాళ్ళకి మనం సరిగ్గా పూజాది కార్యక్రమాలు చేయకపోతే అది పితృశాపం అవుతుంది.
ఉమ్. తగులుతుంది. అవును.
ఆ పితృశాపం ఉన్న ఇళ్లలో సుఖశాంతులు ఉండవు, ఎక్కడికి వెళ్ళినా కూడా అవమానాలు ఎదురవుతాయి.
అవును.
కనుక పెద్దల్ని గౌరవించాలి ముందు.
ఉమ్.
అందుకే మనకి పెద్దవాళ్ళు ఆచార్య దేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ ఇవన్నీ చెప్పింది ఎందుకు?
అవును.
సో అందుకే మన ధర్మాన్ని మనం నెరవేర్చించాలి. ఆ తర్వాతే మళ్ళీ పండగల్లోకి రావాలి. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళకి పెట్టకుండా ఆ లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహించదు, మీరు ఏదో ఆనందంగా పూజ చేసేసినంత మాత్రం.
ఉమ్. అవును. అవును. ఖచ్చితంగా పెద్దల్ని కొలవాల్సిందే.
ఎందుకంటే పెద్దల్నే కొలవాడు నన్ను కొలిచి ఉపయోగం ఏంటంటాం ఆవిడ.
అవును.
సో అందుకని అక్కడ మనం పెద్దల్ని గౌరవించడం కూడా మన బాధ్యత.
ఉమ్.
అందుకని ఆ రకంగా చేసుకోవటం అనేది ఉత్తమం. తర్వాత ఇంకా దీపావళికి వచ్చేప్పటికి ఏంటంటే, ఉత్తప్పుడు అంటే మనం యమ పంచకంగా తీసుకున్నప్పుడేమో కేవలం ఒక దీపం పెట్టినా చాలు.
ఉమ్.
కానీ దీపావళి రోజున ఐదు దిక్కు అంటే నాలుగు దిక్కుల నాలుగు దీపాలు పెట్టి ఒకటి మధ్యలో పెట్టాలి.
ఓకే.
మన ఇంటి ఆవరణలో అవ్వచ్చు, మన దొడ్డిదారిలో మన వెనకాల గుమ్మం ఉంటే వెనకాల కానీ ఎక్కడ ఒక ఓపెన్ ప్లేస్లో మటుకు ఖచ్చితంగా నాలుగు దిక్కుల నాలుగు మధ్యలో ఒక దీపం పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఏదో ఒక ఓపెన్ ప్లేస్‌లో మనం పెట్టినప్పుడు. ఉమ్.
ఈ ఐదు కూడా మన పంచభూతాత్మికం, అంటే గాలి, నీరు, నిప్పు, ఏవైతే ఆకాశం, వాయువు ఉన్నాయో ఈ ఐదు కూడా ఐదు భూతాలని సంతృప్తి పెట్టడం.
ఉమ్. అవును.
ఎందుకంటే మన జీవితం మన యొక్క దేహమే పంచభూతాత్మికం. సో అందుకని ఆ పంచభూతాలని గౌరవించడం కోసం పంచభూతాలుగా వాళ్ళని సాక్షులుగా ఆ దీపాలను పెట్టడం అనేది ఉంది. సో అది ఒక ప అది. తర్వాత మళ్ళీ చాలా మందికి మరి నువ్వుల నూనె వెలిగించాలా, ఆవు నెయ్యి పెట్టాలా?
నువ్వుల నూనె వెలిగించాలా, ఆవు నెయ్యి, అలాగే కొంతమంది కొవ్వొత్తులు పెడుతూ ఉంటారు దీపాలు. ఇప్పుడు అన్ని రకరకాలు వస్తున్నాయి.
రైట్
మెయిన్ గా వెలిగించాల్సినవి వెలిగించి అప్పుడు కొవ్వొత్తులు వెలిగించుకోవచ్చా?
రైట్ రైట్ తప్పకుండా.
అది కూడా సందేహం.
అంటే ఎప్పుడైనా సరే అందుకే మీకు ఈ ఐదు దీపాలు అనేది. సో ఈ ఐదు దీపాలు అనేది ఖచ్చితంగా మట్టి ప్రమిదలే వాడాలనేది కూడా శాస్త్రం ఉంది.
ఓకే.
మట్టి ప్రమిదలు దొరికినప్పుడు మాత్రమే మళ్ళీ మనం ఇంకో దానికోసం అన్వేషించాలి. కానీ అంటే ఎప్పుడు కూడా దేవుడు ఏం చెప్పాడంటే మీరు పది రూపాయలు పెట్టినా ఇరవై రూపాయలు పెట్టినా అక్కడ లోభత్వం పనికిరాదు అంది. అంటే సపోజ్ నేను ఇప్పుడు ఐదు ప్రమిదలు కొనాలి కదా, మీ దగ్గర ఐదు ప్రమిదలు కొనే శక్తి లేదనుకోండి, రెండు ప్రమిదలే కొనండి, ఇంక అంతకంటే దేవుడికి చేసుకోవటం.
అవును. అవును.
అంతేగాని మనం ఏమంటాం, ఒకసారి అప్పు చేసి కూడా వెళ్ళొద్దు.
అవును.
లేదు కొనుక్కునే శక్తి ఉన్న అమ్మో ఐదు దీపాలకి ఎంత నూనె ఖర్చు అయిపోతుందో ఏంటనే లోభత్వం వద్దు.
వద్దు.
కానీ సంప్రదాయం మటుకు ఐదు దీపాలు పెట్టడం అనేది ఒకటి. తర్వాత ఐదు రోజులు పది ప్రమిదలు ఉండాల్సిందే. అంటే విడి ప్రమిద కన్నా కూడా జంట ప్రమిదలు మరింత మంచిది అని చెప్పింది శాస్త్రం. అంటే రెండు రెండు ప్రమిదలు వేసి దీపం పెట్టాలి ఒక ప్రమిద కన్నా కూడా, ఒక ప్రమిద.
ఓకే. ప్రమిద మీద ప్రమిద పెట్టి పెట్టాలి.
రైట్, అలా చెప్పింది శాస్త్రం. కనుక ఆ రకంగా పెట్టడం అనేది కూడా మంచిది. తర్వాత వచ్చేప్పటికి ఇప్పుడు మనం దేవుడి దగ్గరకు వస్తాం. అంటే ఇది ఎవరైనా సరే ఆచరించాల్సిన విధానం.
అవును.
ఇక్కడ మటుకు కంపల్సరీ నూనె వాడాలి. అందుకని మనకి ఈ ఏదైతే ఇప్పుడు నరక చతుర్దశి నాడు మనం తైలాభ్యంగనం చేసాము, స్నానం చేసాము, తాత్కాలికంగా మనం చేసే స్నానపు నీటిలో లక్ష్మీదేవి ఉంటుందిట.
అవును.
మనం పులుముకున్న నువ్వుల నూనెలో కూడా తాత్కాలికంగా లక్ష్మీదేవి ఉంటుంట.
ఓకే.
సో అందుకని ఆ లక్ష్మీదేవి మనల్ని వదలకుండా ఉండటం కోసం ఈ రకంగా చేస్తుంది. ఇది ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే కొంతమందికి అంటే ఎవరైనా సరే వాళ్ళింట్లో లక్ష్మీదేవికి పూజ చేసే సంప్రదాయం ఉంటే కనుక, ఆచారం ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సోమవారం నాడే పండగ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే లక్ష్మీదేవిని పూజించడానికి నిశీది సమయం కానీ, తర్వాత మరి ఈ సాయం సమయంలో కానీ అమావాస్య ఉండి తీరాలి అనేది మన ధార్మిక గ్రంథాలు తెలిపాయి. రెండో రోజు వచ్చేప్పటికి ఏంటంటే నిశీది సమయంలో ఉండదు, సాయం సమయంలో మాత్రం ఒక్క పది నిమిషాల వ్యవధిలో ఎండ్ అయిపోవటం అనేది ఉంటుంది. సో అందుకని అంత కరెక్ట్ కాదు.
హ్మ్.
కనుక ఎవరైనా సరే ఆ రోజు పూజాది కార్యక్రమాలు ఉండే ఆనవాయితీ ఉంటే కనుక ఖచ్చితంగా సోమవారం చేసుకోవటం అనేది మంచిది.
హ్మ్.
అలాగే కొంతమంది అర్ధరాత్రి పూట కూడా చేస్తారు.
హ్మ్.
సో అర్ధరాత్రి పూజలు చేయాలనుకునే వాళ్ళకి కూడా సోమవారమే మంచిది.
సోమవారమే మంచిది.
ఎందుకంటే అర్ధరాత్రి అప్పుడే అంటే పన్నెండు దాటాక చేయటం అనేది ఉంటుంది, కానీ దానికి ముహూర్తాలు ఉంటాయి.
అర్ధరాత్రి అంటే ఎన్ని గంటలకి పడుతుంది? అంతేనా? హ్మ్.
యాక్చువల్గా వీళ్ళు ఏదైనా సరే ఎప్పుడైనా లక్ష్మీదేవికి కూడా మనం పూజ చేయాలంటే కనుక ఈ ఇప్పుడు దివ్య ముహూర్తం ఏంటంటే సింహలగ్నం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది సుమారుగా సాయంకాలం రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్య ఉంటుంది.
హ్మ్.
సో అందుకని ఏడున్నర తొమ్మిదిన్నర మధ్య చేయాలి. అదే అర్ధరాత్రి అయితే కనుక ఇంచుమించుగా పావుతకు రెండు నుంచి పావుతకు నాలుగు మధ్య చేయాలి.
హుహు.
సరే ఒక పది నిమిషాలు అటు ఇటు వాళ్ళ ప్రాంతాలు బట్టి కొంత మారుతూ ఉంటుంది కానీ బట్ యావరేజ్గా ఇవి.
ఉంటుంది. తేడా ఉంటుంది. హ్మ్. హ్మ్.
సో అందుకని అవి ఇంకా దివ్య ముహూర్తాలు.
హ్మ్.
కానీ ఏదైనప్పటికీ కూడా మనం ఏడున్నర దాకా మన పిల్లలు ఊరుకోరు కదా, అమ్మ నువ్వు తొందరగా పూజ చేయి నేను కాల్చుకుంటా అంటారు.
అవునవును. <laughs> అవునవును. అస్సలు ఊరుకోరసలు.
అసలు ఊరుకోరు.
దీపం తే మూలన ఒకటి కాల్చే వరకు రెండు రోజుల ముందు నుంచే మొదలు పెడుతున్నారసలు.
ఊళ్ళో పక్కన వాడు ఎవడో కావగానే మనకు వచ్చేస్తుంది ఆవేశం కదా.
అంతవరకెందుకు. <chuckles>
అందుకని సరే మీరు ఏదైనా ఇంకా ఎర్లీగా అంటే ఇంకా మీరు మీ పద్ధతి అంటే కొద్దిగా సూర్యాస్తం అయ్యాక మీరు చేసుకుంటారు.
అవును. అవును.
కానీ అసలు శాస్త్రం ఏంటంటే స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి సింహలగ్నం అనేది స్థిర ముహూర్తము, తర్వాత వృషభంలో చేసేది స్థిర ముహూర్తం అర్ధరాత్రి.
హ్మ్. హ్మ్.
అందుకని అసలు మామూలుగా మీరు ఆచారాన్ని పాటించాలి అనుకుంటే కనుక ఇవి దివ్య ముహూర్తాలు.
హ్మ్.
సో అది కాదు, మాకు అసలు ఇవేం అవసరం లేదు, జస్ట్ మేము ఎంజాయ్ చేయడానికి, మాకు ఈ పూజలు ఏం అవసరం లేదు, మేము ఏదో బాణసంచా కాల్చుకోవడానికి ఈ రకంగా ఈ పండుగ అనుకున్నాం, ఏదో నెత్తి మీద పోసుకోమంటారో రెండు చెంబులు పోసుకుని వచ్చేస్తాం, మాకు ఈ పూజ కార్యక్రమాలు అవసరం లేదు అనుకునే వాళ్ళకి మంగళవారం కూడా చేసుకోవచ్చు.
<laughs> ఆ! ఓకే.
సో మంగళవారం సాయంకాలం ఇంచుమించుగా ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది.
హ్మ్.
ప్రస్తుతం మనకి ఏదైనా సరే సూర్యాస్తం అనేది ఇంచుమించుగా ఐదు యాభైకి ఉంటుంది.
హ్మ్.
సో తర్వాత కూడా కొద్దిగా సేపు ఉంది కాబట్టి మంగళవారం కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఒక పద్ధతి ఒక ఆచారం ప్రకారం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సోమవారమే అనుకూలం.
చేసుకుంటే హ్మ్.
ఆ రకంగా చేసుకోవటం అనేది అవసరం.
హ్మ్.
సరే ప్రతి పండగకి కూడా మనం ఎవరు తోచిన విధానాలు వాళ్ళు చేస్తాం. కానీ మనం ఎప్పుడు కూడా చేస్తున్న విధానం ఏంటంటే ఏదైనా సరే ఒక ప్రత్యేకమైన రోజుని మనం ప్రత్యేకంగా నిలుపుకోవడం కోసం కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుంటూ వస్తూ ఉంటాం.
అవును. చేస్తూ ఉంటాం. హ్మ్.
అది ఈ రోజు ఏదైనప్పటికీ కూడా అంటే ఈ దీపావళి నాడు మనం ఏదైనప్పటికీ కూడా ఎలా చేసుకుంటే ఇంకొద్దిగా మంచిది అంటే ఈ లక్ష్మీ పూజ అనేది మనం చేసుకునే వాళ్ళం చేసుకుంటాం కదా.
అవును.
ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఇంకొద్దిగా ఏదైనా సరే మంచి ఉంది, ఆ మంచిని ఎలా చేసుకోవచ్చు అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఈ అక్షంతలు అనేవి ఉంటాయి కదా,
ఇంకా బాగా చేసుకుందాము అని. హ్మ్. హ్మ్. పసుపు కలిపిన అక్షింతలు.
అక్షింతలు ఉంటాయి జనరల్గా.
హ్మ్.
కానీ ఇక్కడ పసుపు కలిపిన అక్షింతలతో పాటుగా అంటే పసుపు కలపడం అనేది మీరు ఏమంటారు, కొద్దిగా నూనె వేసో కొద్దిగా తడితో ఎప్పుడు చేయకూడదు, అది పొడి అక్షంతలు అవుతాయి.
హ్మ్. హ్మ్. నువ్వుల నూనె గాని అవును.
సో కొద్దిగా నూనె వాడతాం కదా, ఆ నూనె వాడకుండా ఇక్కడ పాలు వాడాలి.
హుహు.
పాలతో కలిపిన అక్షింతలు ఏవైతే ఉంటాయో అవి మీకు తరగని సంపద ఇవ్వడానికి ఉంటుంది.
అక్షింతలు. లక్ష్మీదేవికి ప్రీతి కాబట్టి.
బాగా ప్రీతికరం, చంద్ర సహోదరి కాబట్టి.
హ్మ్.
సో అందుకని పాలతో కలిపిన అక్షింతలతో చేస్తే మంచి రావటం అనేది ఉంటుంది.
హ్మ్.
తర్వాత సాయంకాలం అవగానే ఏదైనప్పటికీ కూడా మీ ఇంటి యొక్క ముఖద్వారం ఏదైతే ఉంటుందో దాని మీద పసుపుతో మనము స్వస్తిక్, తర్వాత ఓంకారం వేయగలిగే ఓపిక ఉంటే త్రిశూలం తలుపు మీద మన ముఖద్వారం అనేది ఏదైతే ఉంటుందో ఆ ముఖద్వారం మీద ఈ త్రిశూలము, తర్వాత ఓంకారము, తర్వాత స్వస్తిక్, ఈ మూడు గుర్తులు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. తలుపు మీద. హ్మ్. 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 స్వస్తిక్ దేంతో వేయాలి గురుగారు?
అదే పసుపుతో, కుంకుమ కలిపినా పర్వాలేదు, చందనమైనా వాడచ్చు, గంధం కూడా వాడచ్చు.
పసుపుతో. హ్మ్. చందనమైనా వాడొచ్చా? ఓకే.
కాకపోతే గంధంతో అంత బాగా పడదు, పసుపుతో కానీ చందనంతో కానీ పడుతుంది.
హ్మ్. హ్మ్. పసుపుతో అయితే బా పడుతుంది.
చందనం కూడా పర్వాలేదు, కొంతవరకు బాగానే పడుతుంది.
హ్మ్. ఆ!
సో అలా చేస్తే చేసి అమ్మ మా ఇంటికి రా, నీకు మేము స్వాగతం పలుకుతున్నామని మనసులో అనుకుని ఆ రకంగా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి.
హ్మ్. ఆహ్వానించి.
సో ఆ రకంగా చేస్తే చాలు. ఇలా ఎప్పుడు కూడా మీకు గుర్తున్న ప్రతి దీపావళికి, ఈ దీపావళికే కాదు ఏ దీపావళికి చేసినా కూడా ఆ సంవత్సరం అంతా కూడా అమ్మ మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటుంది.
హ్మ్.
సో ఆ రకంగా చేసుకోవాలి. ఇది ఒక ఏడాది, ఆ ఏడాది వరకే రక్ష, ఆ తర్వాత మీకు ఉపయోగం ఉండదు.
అవును. అంతే. మళ్ళా మళ్ళా దీపావళి వచ్చినప్పుడు మళ్ళా చేసుకోవాలి.
మళ్ళీ చెయ్యాలి, చేసుకోవాలి, అప్పుడే మీకు ఉపయుక్తంగా ఉంటుంది.
హ్మ్. అవును.
సో ఆ రకంగా చేసుకున్న తర్వాత ఎవరైనా సరే తేలిగ్గా, అంటే ఇప్పుడు మనం ఈ నామాలన్నీ వల్లించలేము అనుకుంటే కనుక ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం అంతే చాలు.
హ్మ్. ఓకే. ఓం హ్రీం శ్రీం.
సో ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం అలా నూట ఎనిమిది సార్లు చేస్తే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడైనా సరే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీదేవికి ఈ ఈ ఈ రోజు ఏదైతే అందరం కూడా మనం స్వీట్లు నివేదన చేస్తాం, ఖచ్చితంగా ఆ స్వీట్లు మళ్ళీ మనం ఆరగిస్తాం, అంతవరకు ఓకే.
హ్మ్. అవును.
కానీ మీరు పెట్టగలిగే సామర్థ్యం ఉన్నప్పుడు, అంటే ఏదైనా సరే బయట ఇవ్వాలి కొంటున్నాం, ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు తక్కువైపోయారు.
అవును.
సో బయట మనకి తెల్ల రంగులో ఉండే స్వీట్లు ఏవైనా కూడా కొనండి.
హ్మ్. తెలుపు రంగు.
అంటే తెలుపు రంగులో ఉండే స్వీట్లు ప్రాధాన్యత, కలకండ కావచ్చు, బర్ఫీ కావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అలా ఏదైనా సరే పాలతో చేసింది మనకి పాల కజ్జికాయలు కూడా ఉంటాయి.
పాలుతో చేసినవి. హ్మ్. హ్మ్.
సో అలా ఏదైనా సరే చేస్తే మీకు మంచి జరుగుతుంది.
హ్మ్.
సో ఆ రకంగా ఆరాధిస్తే దీపావళి సరిపోతుంది. మనం ముహూర్తాలు చెప్పాం, ఒక పరిహారం చెప్పాం, ఖచ్చితంగా మంచి జరుగుతుంది వాళ్ళు చేసుకున్నట్టయితే కనుక.
అవును. అవును.